నమస్తే, this is Srilakshmi, you're watching TFC media. Suchi Leaks ఈ పేరు చెబితే చాలు కోలీవుడ్లో కొంతమంది సెలబ్రిటీల గుండెల్లో రైలు పరిగెడతాయి. కొంతకాలం క్రిందట సుచిత్ర పేరుతో ఉన్న ట్విట్టర్ అకౌంట్ నుండి లీక్ అయిన కోలీవుడ్ స్టార్స్ ఫోటోలు, వీడియోలు సంచలనం సృష్టించాయి. ఇంకా చాలామంది బాగోతాలు బయట పెడతానని, కొందరి రాసలీలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వచ్చే ఆదివారం బయట పెడతానని బెదిరింపులు వచ్చాయి. సుచి బాధితుల జాబితాలో అమలాపాల్ పేరు కూడా వినిపించింది. వారి వీడియోలు ఆదివారం బయట పెడతా అంటూ మెసేజ్ రావడంతో అందరూ ఉత్కంఠగా ఎదురుచూశారు. కానీ ఆ తర్వాత suchi leaks క్రమంగా మరుగున పడ్డాయి. అయితే ఈ వ్యవహారంపై ఇప్పుడు అమలాపాల్ కామెడీలు చేస్తుంది. సుచి లీక్స్లో ఆదివారం నా వీడియోలు బయటకు వస్తాయని చెప్పారు. ఇప్పటికే చాలా ఆదివారాలు వచ్చాయి, కానీ నా వీడియోలు మాత్రం బయటకు రాలేదు. నేను వాటి కోసమే ఎదురు చూస్తున్నా అంటూ ఇప్పుడు అమలాపాల్ సెటైర్స్ వేస్తోంది. ఆ వీడియోస్ ఎప్పుడు వస్తాయో కాస్త మీరే చెప్పండి అంటూ బూతు వీడియోలపై ఘాటు సెటైర్ వేసింది. అంతేకాదు, ఇకపై దీని గురించి ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదని అమలాపాల్ సెలవిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.